Hello everyone, welcome to my channel. ఇక్కడ మా కమ్యూనిటీలో అయితే అందరం కలిసి వినాయకుని పెట్టుకున్నామండి. వినాయకుడి దగ్గర పిల్లలకి యాక్టివిటీసు, ఇంకా డాన్సు, సింగింగు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ చేసాము, గేమ్స్ అవి పెట్టాము. అలాగే ఒకరోజు వినాయకుని తయారు చేసి తెమ్మన్నారు. ఇంకా మా పిల్లలైతే ఇలా వినాయకుని ఎలా తయారు చేస్తున్నారో చూడండి. ఇక్కడ ధన్య, లక్కీ కూడా చిన్న చిన్న వినాయకులు చేసుకుంటున్నారు క్లేతో. ఇంకా వీళ్ళిద్దరు పెద్దవాళ్ళని చెప్పి వీళ్ళైతే ఒక వినాయకుని డ్రా చేసి దాని మీద డాల్స్ అన్ని అంటించారు. ఇంకా లక్కీ అయితే చిన్న వినాయకుని చేసింది. అది చూసి ధన్య ఇంకా అందరూ నవ్వు నవ్వండి, చాలా చిన్న వినాయకుని చేసింది. ఇంకా ధన్య కూడా ఇలా క్లేతోనే ఒక వినాయకుని చేసిందండి. మీ అందరూ చూస్తున్నారు కదా, ఏవో ఉండలు చుట్టూ ఏవేవో చేసిందండి. చాలా బాగానే చేసింది, పర్వాలేదు. ఇంకా ఇలాగైతే డ్రాయింగ్ వేసుకున్నారు. తర్వాత ఇంకా వీళ్ళిద్దరు పెద్దవాళ్ళిద్దరు అయితే ఇంకా డాల్ పప్పులు ఉంటాయి కదండి, పెసలు, శనగలు ఇంకా అన్నీ పెట్టి ఏవేవో చేశారు. ఇంకా వీళ్ళు సందడే సందడే అండి. ఇంకా వినాయకుడు వచ్చాడంటే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. Please subscribe my channel, share my channel. Thank you very much.